నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారుతున్నాయి. మరి టీడీపీ కూటమి ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో 45 రోజులు దాటుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు అంటే ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకుల్లో భయం పట్టుకున్నట్టు తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీలో ఉంటే వ్యాపారాలు కానీ వారికి సంబంధించిన పెట్టుబడులతో కూడిన వ్యాపారాలు చేయడం కష్టంగా వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది భావిస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మరి వ్యాపార లావాదేవీలు నడుపుతున్న వైఎస్ఆర్సీపీ నాయకులు అధికార టీడీపీ కూటమి అధికారంలో ఉండడం వల్ల కొంత ఇబ్బందికరంగా మారుతున్న దృష్ట్యా మరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులందరూ కూడా ఇప్పుడు తమకు నచ్చిన పార్టీలు కొంతమంది టీడీపీ వైపు, మరికొంతమంది జనసేన వైపు అడుగులు వేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఏలూరుకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ చాలా ముఖ్య నాయకుడు, 2011 సంవత్సరం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన నాటి నుండి వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతున్న మరి ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని గారికి ముఖ్య అనుంగ శిష్యుడిగా, అనుచరుడిగా ఉంటూ మరి ఇటీవలనే మరి వైఎస్ఆర్సీపీకి అదేవిధంగా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు మంచెం మైబాబు గారు. మరి యువ నాయకుడిగా మరి ఆళ్ల నాని గారితో పాటు ప్రయాణం చేశారు మంచెం మైబాబు గారు. మరి గతంలో కాంగ్రెస్లో ఆళ్ల నాని గారితో పాటు ఉన్నారు. అంతము కాంగ్రెస్లో వచ్చే ముందు టీడీపీలో ఉన్నారు. ఆ రోజుల్లో 97, 98 సంవత్సరాల్లో టీడీపీలో కొనసాగారు మంచెం మైబాబు గారు ఒక యువ నాయకుడిగా. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి రావడం, తర్వాత వైఎస్ఆర్సీపీలోకి రావడం, వైఎస్ఆర్సీపీలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా, అదేవిధంగా ఏలూరు రూరల్ మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా కొనసాగారు. మరి ఇప్పుడు ఆ పదవులన్నిటికీ వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. మరి అతి త్వరలో అంటే ప్రస్తుతం శ్రావణ మాసం స్టార్ట్ అయింది ఇవాళ నుండి, కాబట్టి మంచి రోజుల కోసం ఎదురు చూశారు, పార్టీలు మారుతున్నా మారబోతున్న నాయకులు. కాబట్టి అతి త్వరలో 4-5 రోజుల్లోనే మరి మంచె మహిబాబు గారు కూడా జనసేన పార్టీలో చేరడానికి రూట్ క్లియర్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటికే జనసేన పార్టీలో ముఖ్య నాయకులతో సత్సంబంధాలు, పరిచయాలు, రాష్ట్ర నాయకత్వంతో, అదేవిధంగా జిల్లాలోని జనసేన పార్టీ కీలకమైన నాయకులతో కూడా మంచె మహిబాబు గారికి స్నేహ సంబంధాలు, మంచి సంబంధాలు ఉన్నాయి. మరి అదేవిధంగా మరి మంచె మహిబాబు గారు కూడా జనసేన పార్టీలోకి వెళ్ళడానికి దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టు తెలుస్తుంది. మరి మంచి రోజు చూసుకుని అంటే ఈ నెల 7 తర్వాత ఇంకా మంచి రోజులు అన్ని ముహూర్తాలు బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా 7 తర్వాత ఎప్పుడైనా మంచె మహిబాబు గారు జనసేన పార్టీలో చేరడం ఖాయమని మనకందిన ఆయా రాజకీయ పార్టీల నుండి మనకందిన సమాచారం. ఖచ్చితంగా మరి ఏలూరులో నుంచి అప్పటికే వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది 1 by 1 బయటికి వెళ్ళిపోతున్నారు. చాలామంది నాయకులు ఇప్పటికే వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మహిబాబు గారు ఈ నెల 7 తర్వాత జనసేన పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో జనసేన పార్టీలో చేరడానికి మంచె మహిబాబు గారికి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు తెలుస్తుంది. మరి జనసేన పార్టీలో చేరడానికి రాష్ట్ర అధినాయకత్వంతో మరి జనసేన పార్టీలోని కీలక నాయకులు, జిల్లా సంబంధించిన కీలక నాయకులు మరి మంత్రాలు జరిపి మంచె మహిబాబు గారిని జనసేనలో చేరడానికి అన్ని రకాలుగా రూట్ క్లియర్ చేసినట్టుగా మనకున్న సమాచారం. 7 తర్వాత ఎప్పుడైనా జనసేన పార్టీలోకి మంచె మహిబాబు గారు చేరడం ఖాయమన్నది స్పష్టంగా కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట.
Eluru.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.